Welcome to AP news. ప్రాచీన కళలను కాపాడడంతో పాటు సంక్రాంతి వంటి వారసత్వ పండుగలను పెంపొందించేందుకు జగపతినగరం ప్రగతి విద్యా సంస్థలు చూపుతున్న చొరవ చాలా అభినందనీయమని ప్రగతి ప్రిన్సిపాల్ వనపర్తి జోగేంద్ర, అలాగే చీఫ్ గెస్ట్ అయిన చిత్రలేఖనం విశ్రాంత ఉపాధ్యాయుడు కంపరపు నాగేశ్వరరావులు తెలియజేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జగపతినగరం గ్రామంలో ఉన్న ప్రగతి ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వారోత్సవాల్లో వారి ఇరువురి వక్తలు ముఖ్య అతిథులుగా పాల్గొని పై విధంగా మాట్లాడారు. ముందుగా ప్రగతి విద్యా సంస్థల ఆవరణలో విద్యార్థులు, విద్యార్థినులతో పాటు వారి యొక్క తల్లిదండ్రులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు, రంగవల్లులు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రగతి ప్రిన్సిపాల్ వనపర్తి జోగేంద్ర, అలాగే చీఫ్ గెస్ట్ కంపరపు నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రాచీన కళలు, వారసత్వ పండుగలు కనుమరుగవుతున్న తరుణంలో వాటిని ప్రస్తుత జనరేషన్కు అందుబాటులో ఉంచేందుకు ప్రగతి విద్యా సంస్థలు ముందుకు రావడం గర్వించదగ్గ విషయమని వారన్నారు. కార్యక్రమంలో యాజమాన్యం పూర్ణచంద్రరావు, అనిల్, అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మనకి జడ్జెస్ టీ తాగుతున్నారు. నెక్స్ట్ మన మీడియా వారు కూడా వచ్చారు, అంజిబాబు గారు. చూసుకోండి మేడం. నెక్స్ట్ ఇక్కడ టైం చూస్తే ఇంకెంత టైం లేదండి, ఇంకా 15 మినిట్స్ టైం ఉంది. లాస్ట్ 15 మినిట్స్ టైం అయిన తర్వాత, మీ ముఖంతో అయిపోయిన తర్వాత పేరెంట్స్ అందరూ కూడా మీతో ఒక ఈవెంట్ ఒకటి చేయిస్తామండి. ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. ఓకే అండి, లాస్ట్ 15 మినిట్స్ అండి. Okay, thank you.
1 hour time ఉంటుంది. 11:15 టు రెడీగా ఉండాలి. మీ బాక్సులన్నీ రెడీ చేసి నేను సరిగ్గా టైం స్టార్ట్ చేసినప్పటికీ మీరు మెంబర్స్ మాత్రమే ఉండాలి.
మీకు ఇచ్చిన టైంలో ఇంకా 7 మినిట్స్ మాత్రమే. ఎవరైతే త్వరగా రావాలి, 10th class ముగ్గురికి చెప్తా ఉన్నాం కదా, త్వరగా రండి బయటికి. స్కూల్ పిల్లలు, మీ టైం స్టార్ట్.
చెప్పండి.
ప్రగతి ఇంగ్లీష్ మీడియం స్కూల్, జగపతినగరం ప్రగతి విద్యా సంస్థ చైర్మన్ ఎన్ పూర్ణచంద్రరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు సంక్రాంతి సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామండి. అయితే ఈ సంబరాలకి మన స్కూల్ పేరెంట్స్ చాలా మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా వాళ్ళందరూ కూడా ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగిందండి. అదేవిధంగా మా పిల్లలు, ప్రగతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా వాళ్ళు నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుందండి. అయితే ఈ ప్రోగ్రాము అయితే మనం ఎప్పుడు ఎవరి ఇయర్ మనం జరుపుకుంటూ ఉంటామండి. అది ఈ ఇయర్ ఏంటంటే మనం ఈ సంవత్సరం కొత్తగా మన పేరెంట్స్ ఇన్వాల్వ్ చేయడం జరిగిందండి. వాళ్ళు కూడా చాలా చక్కగా నైపుణ్యంతో వాళ్ళు రంగోలీ కాంపిటీషన్లో పాల్గొనటము, చాలా చక్కగా ముగ్గులు వేయటం చాలా బాగా జరిగిందండి. అయితే ఇదంతా కూడా మా చైర్మన్ గారు పూర్ణచంద్రరావు గారు, ఏజీఎం అనిల్ బాబు గారు, వీళ్ళందరూ వీరిరువురు కూడా మా యొక్క ప్రగతి విద్యా సంస్థలు లో ఉన్నటువంటి పేరెంట్స్ ని ఒక ఫ్యామిలీ మెంబర్లుగా మనం చూసుకుంటూ ప్రతి ప్రోగ్రామ్ లోని కూడా వీళ్ళని ఇన్వాల్వ్ చేయిస్తూ ముందుకు సాగుతూ ఉన్నామండి. అయితే ఈ రోజు ఈ ప్రగతి విద్యా సంస్థ ఎంత ఘనంగా మనం జరుపుకుంటామంటే మన పేరెంట్స్ సపోర్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. అదేవిధంగా మా సంస్థలో పనిచేసేటువంటి టీచర్స్ టీం వర్క్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఏదైనా మనం చైర్మన్ ప్రతి విషయాన్ని కూడా చాలా నిశితంగా పరిశీలించి ప్రతి ఈవెంట్ ని కూడా చక్కగా జరుపుకోవాలని చెబుతూ మాకు ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసే విధంగా ఆయన గైడ్ లైన్స్ మాకు ఇస్తూ ఉంటారండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులకు అందరికీ నమస్కారం అండి. Thank you, thank you.
నా పేరు కంపరపు నాగేశ్వరరావు. నేను విశ్రాంత చిత్రలేఖనోపాధ్యాయుడిని, చిత్రకారుణ్ణి. ఈ ప్రగతి ఇంగ్లీష్ మీడియం స్కూలు సాంప్రదాయబద్ధమైనటువంటి కనుమరుగవుతున్నటువంటి భారతీయ పండగలను గ్రామీణ వాతావరణంలో ఏ విధంగా జరుపుకుంటారో అదే వాతావరణంలో విద్యార్థిని విద్యార్థులకు పరిచయం చేయాలని ఇక్కడ ఈ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదొక విషయం. మరో విశేషం ఏంటంటే వారి తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటట్లు చేయటం. మరి కనుమరుగవుతున్నటువంటి మన పండగలు, మన సాంప్రదాయాలు ఇవన్నిటినీ కూడా విద్యార్థులకు పరిచయం చేయాలనేటటువంటి నేటి IT యుగంలో కూడా వీళ్ళు ఈ విధమైనటువంటి ఏర్పాట్లు చేయడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. విద్యార్థులందరూ కూడా సాంప్రదాయ దుస్తుల్లోనే పాఠశాలకు వచ్చారు. ఇంతకుముందు కాన్వెంట్కి ఏకరూప దుస్తుల్లో వాళ్ళు వచ్చి ఉంటారు. ఇప్పుడు అందరూ కూడా పట్టుపావడాలు, అలాగే పిల్లలందరూ కూడా లింగి పంచెలతోని, రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఒక పక్కనే ముగ్గులు పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఇది చాలా మంచి సాంప్రదాయం అండి. ఈ బారెడు పొద్దెక్కితే లేవనటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు ఈ తల్లి పడేటటువంటి శ్రమ ఏమిటో, ఉదయాన్నే లేవటం, ముగ్గులు పెట్టడం, అవన్నిటినీ కూడా ప్రత్యక్షంగా ఇక్కడ చూస్తున్నారనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర చూసుండరు. ఎందుకంటే చాలా టైం అయిపోయిన తర్వాత వాళ్ళు లేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ముగ్గులు పోటీని నిర్వహించడం, అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రైజులు ఇవ్వటం, 2 కన్సలేషన్లు ఇవ్వడం, ఈ మేనేజ్మెంట్ చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాదండి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ విషయాన్ని కూడా గమనించాను. పిల్లల్లో సృజనాత్మకతను పెంపొందించాలని ఒక చిత్రలేఖన ఉపాధ్యాయుని కూడా వీళ్ళు అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్ పాఠశాలల్లోనే చిత్రలేఖనోపాధ్యాయుల్ని స్వస్తి పలుకుతున్నటువంటి ఈ సమయంలో ఒక తరం, 2 తరాలు, 3 తరాల నుంచి చిత్రలేఖనం అనేటటువంటివి లేవు. ఏ ప్రభుత్వం కూడా వీటి గురించి పట్టించుకుంటున్నారు. కళలో వాటి యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఈ యాజమాన్యం ఈ కాన్వెంట్లో ఒక చిత్రలేఖనోపాధ్యాయుడిని అపాయింట్మెంట్ చేసుకుని వాళ్ళలో సృజనాత్మకతను, కళల పట్ల ఆసక్తిని, అనురక్తిని కలిగించడం చాలా గర్వించదగ్గటువంటి విషయం. మేనేజ్మెంట్కి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.